Hello foodies, welcome to our channel. ఎంతో రుచికరమైన గోంగూర రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా గోంగూరని బాగా నీట్గా వాటర్లో క్లీన్ చేసుకొని ఒక స్ట్రైనర్లోకి అయితే తీసుకోవాలి. ఈ గోంగూర పచ్చడి తయారు చేయడానికి మనకు కావాల్సిన పదార్థాలు ఏముందంటే ఒక 10 to 15 ఎండుమిర్చి అండ్ ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులండి. ఇలా తీసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక బాండీలో వేసి 2 to 3 table spoon oil add చేసి వీటన్నిటిని అయితే ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత అవి పక్కకు తీసి పెట్టుకొని ఇప్పుడు సేమ్ దాంట్లో ముందుగా స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న గోంగూరనన్నిటిని ఇందులో వేసేసి అవి నీళ్లు ఇంకి బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు బాగా వాటిని ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై చేయడం వలన ఏంటంటే మనం గోంగూర పచ్చడిని ఒక 10 to 15 days బయట పెట్టినా కూడా పాడవకుండా ఎంతో రుచిగా టేస్టీగానే ఉంటుంది. ఇప్పుడు రోలును బాగా నీట్గా క్లీన్ చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నిటినీ రోకల్లో వేసి బాగా మెత్తగా నూరుకోవాలండి. ఈ గోంగూర పచ్చడిని మిక్సీలో వేసి చేసుకోవడం కంటే రోట్లో వేసుకొని చేసుకోవడం వలన ఆ పచ్చడికి టేస్ట్ అనేది బాగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనికి వెల్లుల్లి, ఉప్పు అండ్ ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూర వేసి బాగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకోవడం వల్ల దాని టేస్ట్ అనేది బాగా ఇంక్రీజ్ అవుతుంది. లాస్ట్లో ఈ పచ్చడికి పోపు అనేది పెట్టుకోవాలండి. మనం గోంగూర ఫ్రై చేసి పెట్టుకున్న ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి అందులోనికి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు అండ్ ఆవాలు వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి వెల్లుల్లి అండ్ ఎండుమిర్చి కూడా వేసి అవి కూడా బాగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కరివేపాకు వేసి వెంటనే గోంగూర పచ్చడిని కూడా ఇందులో మిక్స్ చేయాలండి. అంతే, ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీగా గోంగూర రోటి పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీనిని వేడి వేడి అన్నంలోకి గోంగూర పచ్చడి నెయ్యి వేసుకొని తింటే ఆ రుచి వేరే లెవెల్లో ఉంటుంది.
వేడి వేడి అన్నంలో ఈ గోంగూర పచ్చడి కలుపుకొని పక్కనే చిక్కుడుకాయ ఉంది, ఈ కలుపుకొని ఇట్ట తింటాను. అబ్బా, ఈ చిక్కుడుకాయ టచింగ్ చేసుకోవాలా, ఇట్లా టచింగ్ చేసుకుంటా తింటా ఉంటే నా స్వామి రంగా ఏమున్నా ఉండదు అనుకోండి. మీరు కూడా ఇట్లా చేయండి, కంపల్సరీ తినండి. అబ్బా అబ్బా అయిపోయింది.